ఏ పరిస్థితులు ఉండబోతున్నామో కూడా డాడీ గారు చెప్తున్నారు. అయితే డాడీ గారికి వచ్చే కానుకలు ఒకసారి చిన్నమ్మ చేసిన బట్టి మరి సంఘము ఇంకా ఆశీర్వదింపబడాలంటే, మరి దైవ సేవకులు ఇంకా బలపరచబడాలంటే, మరి దైవ సేవకులు దూర ప్రాంతాలు ఇంకా సంఘాలు బలపడాలి, ఆత్మలు బలపరచాలి. అలాగే అనేక ప్రాంతాలు తిరగాలంటే మరి దైవ సేవకులు కూడా మరి కొన్ని వస్తువులు అలాగే కొన్ని పరికరాలు కలిగి ఉండాలి. కాబట్టి మనము మనకున్న దాంట్లో, మనం కలిగి ఉన్న దాంట్లో దశమ భాగం దేవునికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నేను సేవకుని కాబట్టి, సేవను నేను అనుభవం కలిగిన వాడిని కాబట్టి నాకు వారానికి వచ్చేది 200. ఎలా పెట్టేవాడిని తెలియదు. ఒకవేళ బయట నుంచి తెస్తుంటే 3000 అయిపోయేది. సరే ఇది కాదని మళ్ళీ చర్చిలో వండించడం మొదలుపెట్టాను. దేవుడి కృపను బట్టి దేవుడు ఆశీర్వదించాడు. ఈలోపు అపవాది గట్టి దెబ్బ వేశాడు. కానీ దేవుడి కృపను బట్టి, డాడీ గారిని బట్టి, మరి డాడీ గారిని నన్ను బలపరచడాన్ని బట్టి నేను ఇంకా ఆత్మను పుంజుకుంటున్నాను. 3 సంఘాలు రాబోతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం. మరి 3 సంఘాలు రాబోతూ ఉన్నాయి. నా భార్య రాబోతూ ఉంది. దేవుని కృప అయితే రాబో రోజుల్లో మీ అందరినీ కూడా అక్కడ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని సాక్షి దేవుని ఆశీర్వదించుగాక.
చాలా అద్భుతమైన.